N today news కి స్వాగతం.
ఏలూరు జిల్లా చాట్రాయి మండలం పోలవరం గ్రామంలో ఏర్చేసినటువంటి శ్రీ కాత్యాయని దేవి సమేత ఉమాకోటేశ్వర స్వామి ఆలయం నందు ఈరోజు 43వ రోజు అన్న సంతర్పణ జరుగుతున్నది. అలానే ఈ రోజు నుంచి స్వాములు 15 మంది ఈరోజు ఇరుముడి కార్యక్రమం నిర్వహించుకున్నారు. అలానే స్వాములందరికీ కూడా, భక్తులకి స్వాములకి కూడా శివాలయంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఓం నమః శివాయ. నమో శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవన్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. అస్మద్గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమః శివాయ. ఇక్కడ విశేషంగా భగవద్ అనుగ్రహంగా ఈ శివాలయ నిర్మాణం జరగడం, లింగోజీ వారి వంశస్థులైనటువంటి కృష్ణమాచార్య చతుర్రాజు గారి చేతుల మీదుగా ఈ యొక్క ఆలయం ఫౌండర్స్గా భగవద్ అనుగ్రహంగా ఈ ఏర్పాటు కావడం భక్తులందరికీ కూడా చాలా విశేషంగా భగవద్ అనుగ్రహాన్ని కలగడానికి వీలవుతున్నది. అలాగనే ఈ కార్తీక మాసంలో కూడా చాలా విశేషంగా భక్తులందరూ కూడా వేలాది మందిగా తండోపతండాలుగా వచ్చి స్వామివారిని సేవించుకొని ఆ శివానుగ్రహాన్ని పొందారు. శివుడంటేనే సకల శుభాలను ఇచ్చేటువంటి స్వామివారు కాబట్టి ఆ శివానుగ్రహాన్ని అందరూ కూడా చుట్టుపక్కల పరిసర గ్రామ ప్రాంత ప్రజలు కూడా గుడిపాడు, మర్లపాలెం, పోలవరం వాస్తవ్యులు అందరూ కూడా స్వామివారి దివ్యానుగ్రహాన్ని అనేక మంగళాశాసనాలను పొందారు. తర్వాత కార్తీక మాసంలో విశేషమైనటువంటి పూజలు, దీపారాధన మహోత్సవం విశేషం. కార్తీక మాసంలో లక్ష్మీ కటాక్ష సిద్ధికి పితృదేవతా ప్రీత్యర్థముగా అఖండమైనటువంటి లక్ష్మీ మనోవాంఛలని కూడా భక్తులకి నెరవేరాలని చెప్పి ఆ సదాశివ తర్వాత కాత్యాయని దేవి యొక్క అమ్మ, అమ్మల కన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, మేటి పెద్దమ్మ, సురారులమ్మ, పడుపారడి బుసినయమ్మ, తన్నులో నమ్మిన వెల్పుటమ్మల మనంబుల నందడియమ్మ, దుర్గమాయమ్మ, కృపాబ్ది వికృత కవిత్వ మహత్వ పటుత్వ సంపదలు అన్నట్టుగా ఆ కాత్యాయని దేవి దివ్యానుగ్రహము చేత ఆ తల్లి.
హర హర మహాదేవ శంభో శంకర. పోలవరం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ కాత్యాయని సమేత ఉమాకోటేశ్వర స్వామి వారి ఆలయమునందు అయ్యప్ప స్వాములు దీక్షాపరులైనటువంటి అయ్యప్ప స్వాములు 43 రోజులు దీక్ష చేసి ఈ యొక్క 43వ రోజు ఇరుముడి కార్యక్రమం జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఈ యొక్క ఇరుముడి కార్యక్రమానికి అశేష భక్తజనంతో స్వామివారి యొక్క ఇరుముడి కార్యక్రమం జరుగుతున్నది. అలాగే గ్రామ భక్తులందరూ కూడా ఈ యొక్క ఇరుముడి కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే ఈ యొక్క శ్రీవారి ఆ యొక్క స్వామివారి ఆలయం నందు 43వ రోజు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతున్నది.
ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి కూడా ఆ యొక్క స్వాములందరూ కూడా పాల్గొనడం విశేష కార్యక్రమం. అలాగే ఇంతకు ముందు జరిగినటువంటి కార్తీక మాసంలో స్వామివారి యొక్క కార్తీక సోమవారం నాడు స్వామివారికి మహాకుంభాభిషేకం జరగడం విశేషం. అలాగే లక్ష దీపోత్సవము, ఆ యొక్క లక్ష దీపోత్సవ కార్యక్రమానికి అనేకమైనటువంటి భక్తుల సందోహం ఈ యొక్క స్వామివారి దర్శనం చేసుకోవడం మహద్భాగ్యం అని చెప్పుకుంటూ కోరుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప.
శ్రీ కాత్యాయని దేవి ఉమాకోటేశ్వర స్వామి పోలవరం గ్రామం, చాట్రాయి మండలం పోలవరం గ్రామంలో ఈరోజు అయ్యప్ప స్వాములు దీక్ష ఇరుముచ్చుకొని ఇరుముడి కార్యక్రమంలో 43 రోజులైన కార్యక్రమంలో స్వాములందరూ కూడా అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది.
పోలవరంలో ఉమాకోటేశ్వర స్వామి ఆలయంలో స్వామి ఇరుముడులు జరుగుతున్నాయి. అలాగే 43 రోజుల దగ్గర నుంచి కూడా అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజు కూడా విశేషమైన అన్నదాన కార్యక్రమం ఉంటుంది. భక్తులందరూ స్వామివారిని సేవించుకొని.
స్వామివారిని సేవించుకుని విశేష.